Hi friends, welcome to our channel. మీరు చూస్తున్నారు Gani internet. మనకి ఇందిరమ్మ ఇల్లులకు అనేసి ఒక యాప్ మనకి కేంద్రం నుంచి రిలీజ్ చేశారు. ఆ యాప్లో మనకి సర్వేకి అనేది అధికారులు వస్తున్నారు. ఆ సర్వేకి ఏమేమి చెప్పాలి, ఏమేమి అడుగుతున్నారు, ఏమేమి డాక్యుమెంట్స్ ఇవ్వాలి, ఏమేమి ఫొటోస్ వాళ్ళకి ఇవ్వాలి అనే దాని గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. మన ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక పది మందికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. మనకి ఇందిరమ్మ ఇల్లుకు అనేసి డోర్ టు డోర్ సర్వేకి అనేది వస్తున్నారండి. ఆ డోర్ టు డోర్ సర్వేకి వచ్చిన తర్వాత వాళ్ళకి ఏం అడుగుతారు, ఏమేమి చెప్పాలి అనే దాని గురించి చూసుకున్నట్టయితే మనకి వాళ్ళు వచ్చేసి ఇల్లు ఉన్న వాళ్ళు ఇల్లు ఫోటో దించుకుంటున్నారు, ఇల్లు లోపల నుంచి ఫోటో దించుకుంటున్నారు, మన రేషన్ కార్డు, ఆధార్ కార్డు అవి అనేది వెరిఫికేషన్ చేసుకుంటున్నారు. అలాగే ఓపెన్ ప్లేస్ కానీ మనకి ఇండ్ల స్థలాలు, ఇండ్ల జాగాలు ఏమన్నా ఉన్నట్టయితే వాటి ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. మన ఈ ఇల్లు లేని వాళ్ళకైతేనేమో ప్లాట్స్ అనేది తీసుకొని వాటి డాక్యుమెంట్స్ అనేది వెరిఫికేషన్ చేసుకుంటున్నారు. అవి ఒరిజినల్ అయినా, ఒరిజినల్ డాక్యుమెంట్స్ అయినా, అవి రిజిస్ట్రేషన్ భూమి భూములేనా అనేసి కూడా చూసుకుంటున్నారు. అలాగే ఇంతకుముందు ఏమన్నా ఇందిరమ్మ ఇల్లులు వచ్చాయా అనేసి వెరిఫికేషన్ చేసుకుంటున్నారు, డబుల్ బెడ్రూమ్ వచ్చాయా అని వెరిఫికేషన్ చేసుకుంటున్నారు. దాని తర్వాత రేషన్ కార్డు లేని వారు కూడా వాళ్ళు అంటే ఫొటోస్ తీసుకుంటున్నారు. మరి అది ఎలా యాక్సెప్ట్ అవుతుందో, మరి చేస్తారా, ఎలా ఉంటుంది అనేది కూడా అది మనం నెక్స్ట్ వీడియోలో చూసుకుందాం. మనకి ఒకటి లేదా రెండు ఇల్లులు ఉన్నట్టయితే అలా ఆ ఫొటోస్ కూడా తీసుకుంటున్నారు. ఎంతమందికి ఎన్ని ఇల్లులు ఉంటే మాత్రం అన్ని ఫొటోస్, అన్ని ప్లాట్లకు సంబంధించిన ఫొటోస్ తీసుకుంటున్నారు వీళ్ళు. మీరు చెప్తారా చెప్పరా అనే దాని గురించి కూడా అది చూసుకోవాలి. మరి ఈ సర్వే అనేది ఎలా నడుస్తుంది అనేసి కూడా మనం చూసుకోవాల్సిందే. ఇవన్నీ వెరిఫికేషన్ చేసేసి మనకి ఇందిరమ్మ ఇండ్ల యాప్ ఉన్నది కదా, ఆ యాప్లో అప్డేట్ చేస్తున్నారు వాళ్ళు. అప్డేట్ చేసేసిన తర్వాత మరి ఇది జనవరిలో వస్తుందా, మరి ఎప్పుడు డిసెంబర్ ఎండింగ్ లోపు అయిపోతుందా అనేసి దాని గురించి కూడా చూసుకుందాం. మన ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక పది మందికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్. మన ఛానల్ మీరు కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేయండి, అలాగే లైక్ కూడా చేయండి. లైక్ చేయడం ద్వారా ఒక పది మందికి తెలియపరిచినట్టు అవుతుంది కాబట్టి లైక్ అనేది వెరీ ఇంపార్టెంట్.